వర్ధంతి ఈరోజు సిపిఎం పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవటం జరిగింది. ప్రధానంగా ఏదైతే భూస్వాములకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో భూ భూములు పేదలకు దక్కాలనేటువంటి ఆలోచనతోటి ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ముష్కరులు దాడి చేసి దొడ్డి కొమరయ్య ప్రాణాలని తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. దొడ్డి కొమరయ్య గారి అమరత్వంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్వాములకు వ్యతిరేకంగా జల్ జమీల్ జంగల్ అనేటువంటి పేరుతోటి దున్నేవాడికే భూమి కావాలనేటువంటి డిమాండ్ తోటి పెద్ద ఎత్తున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన ఆశయంగా తీసుకొని ఈ దేశం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా పేదవాడికి భూమి దక్కినటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచినటువంటి పరిస్థితి ఉన్నది. నేటి ప్రభుత్వం ప్రభుత్వ పేదలకి భూములు ఇవ్వాలంటే ఈరోజు మనసు ఒప్పట్లేదు. కార్పొరేట్ కంపెనీలకు మాత్రం వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఈరోజు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పేదవాడికి ఉండటానికి ఇల్లు ఇవ్వాలంటే ఈరోజు ప్రభుత్వానికి మనసు ఒప్పటం లేదు. కాబట్టి రాబోయే కాలంలో పేద కష్టజీవులందరూ ఐక్యంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం దొడ్డి కొమరయ్య గారి ఆదర్శంగా పోరాటాల్లోకి కలిసి రావాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.